హాయ్ గాయ్స్, అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel.
ఈరోజు నేను మీకు చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించబోతున్నాను. ఈ టెంపుల్లో ఇంకా చాలా అంటే చాలా విశేషాలు ఉన్నాయండి. కోనేరు అయితేనేమి, శివాలయము, ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, నాగలు, ఇంకా అశ్వత్థం కట్ట, ఇలాగ చాలా అంటే చాలా విశేషాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కటి నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది ఎక్కడో కాదండి, మన ధర్మవరంలోనే ఉంది. చాలా మందికి తెలియదు మన ధర్మవరంలో చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అన్నది. ఈ టెంపుల్ చెలిమి ఆంజనేయ స్వామి ధర్మవరంలో ఎక్కడుందో నేను వీడియో చివరిలో చెప్తా. ఇప్పుడైతే మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, అన్నీ చూపించాలి అన్న ఉద్దేశంతో లెంత్ ఎక్కువైంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నా. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా స్వామి చెలిమి ఆంజనేయ స్వామి. ఇంతేకాకుండా ఇక్కడ ఏంటి అంటే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పాతకాలం టెంపుల్ ఉన్నప్పుడు చూస్తున్నారు కదా కింద ఈయనకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయంట. ఈయనతో పాటు ఇప్పుడు కాస్త పెద్ద విగ్రహం కావాలి అన్న ఉద్దేశంతో పెద్ద ఆంజనేయ స్వామిని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా అంటే చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు అయితే ప్రతి శనివారము. ఇంతే కాకుండా ఇక్కడ గుడి పెద్దలు ఉన్నారండి, వారి మాటల్లో కూడా మనము ఈ టెంపుల్ యొక్క విశేషాలు అయితే కనుక్కుందాము. ఇప్పుడైతే మనం స్వామివారిని దర్శనం చేసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా సూర్య భగవానుడు, చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈయన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చూడండి ఎంత చక్కగా ఉన్నాడో సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత. ఇదిగోండి ఫ్రెండ్స్, చిలిమి ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసేసుకున్నారు కదా. ఇంకా ఇక్కడ వచ్చి కోనేరు ఉందండి, రండి చూడండి. ఇక్కడ కోనేరు చూస్తున్నారు కదా, కోనేరు అయితే ఉంది. ఈ కోనేరు మనం అటు రూట్ అయితే అలా ఉందండి ఆ పక్క నుంచి. మనమైతే ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాం రండి. స్టాప్ చేయి, స్టాప్ చేయి.
మధ్యలో ఇక్కడ చిలిమి అంటారండి దీన్ని, చిలిమి కోనేరు. ఇక్కడైతే మధ్యలో శివుని ప్రతిష్ఠించారు. ఇప్పుడైతే మనం ఆ శివాలయంకి వెళ్ళి అక్కడ ఏమేమి లింగాలు ఉన్నాయో చూస్తాం రండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మన ధర్మవరంలో ఇంత పెద్ద కోనేరు చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే ఆల్మోస్ట్ ఎవరికి కూడా తెలియదు. అలాంటిది మన ధర్మవరంలో ఉందంటే మనం చాలా గర్వపడాలి. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ చెలిమి ఆంజనేయ స్వామిని ప్రతి వారము ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా లోపల లింగాలు ఉన్నాయండి, శివలింగాలు. ఆ లింగాల గురించి కూడా మనం తెలుసుకుందాం. అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, రండి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చెలిమి కోనేరు మధ్యలో అయితే ఉన్నాము. ఇక్కడ లింగ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఇక్కడ ఇంతే కాకుండా మీరు చూసుకున్నట్టయితే చాలా లింగాలు ఉన్నాయి. ఈ లింగాలకి ఒక్కొక్క లింగంకి ఒక్కొక్క పేరు ఉందంట. అవి ఏంటి అన్నది ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఈయన మాటల్లో తెలుసుకున్నాము. మాకు ఈ లింగాల గురించి కొంచెం చెప్తారా?
మధ్యలో ఉన్న స్వామి కాశీ విశ్వేశ్వరుడు,
మధ్యలో ఉన్నాయి
ఈయన త్రయంబకేశ్వరుడు, ఆయన కేదార్నాథుడు, ఈయన శ్రీశైల మల్లికార్జునుడు, ఈయన ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, ఈయన వృక్షణేశ్వరు వైద్యనాథ స్వామి, ఈయన సోమనాథుడు, ఈయన వచ్చేసి శ్రీశైల మల్లికార్జునుడు. ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ ఇక్కడ ఏకశిలపై ప్రతిష్ఠ చేపించినాం.
చూసారు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు కదా, ఆ లింగాలన్నీ కూడా అక్కడెక్కడ ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కూడా ఈ ఒక్క లింగం మీద ఏర్పాటు చేయడం జరిగినది.
ద్వాదశ జ్యోతిర్లింగాలు ఈ విధంగా అందరూ ఉన్నారు ఇక్కడ.
ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటాం కదండి మనము, ఆ విధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి అన్ని దర్శించుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కోనేరు మధ్యలో మీరు చూసుకున్నట్టయితే శివలింగము, ద్వాదశ జ్యోతిర్లింగాలు మొత్తం అన్ని కూడా ఇక్కడ ఒక లింగం మీదే ఏర్పాటు చేయడం జరిగింది. మీరైతే చూస్తున్నారు కదా, ఇదిగోండి చుట్టూ అయితే చుట్టూ చాలా ఎంత బాగా ఉందో కోనేరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంత చక్కని వాతావరణంలో నేనైతే ఫస్ట్ అయితే ఆశ్చర్యపోయానండి. మన ధర్మవరంలో ఒక కోనేరు కలిగిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అంటే నేనైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాను. ఇది మన ధర్మవరంలో ఉందంటే నేనైతే నిజంగా అంటే నిజంగా ఇది ఆల్మోస్ట్ చాలా మందికి తెలుసు. పాతకాలంలో ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళకి మాత్రమే తెలుసు. అలాంటిది మన ధర్మవరంలో ఉందంటే ప్రతి ఒక్కరూ రావాలి. అంతేకాకుండా ఇది మీకు మరీ మరీ చెప్తున్నా, చూస్తున్నారు కదా కోనేరు అయితే ఎంత పెద్ద కోనేరు ఉందో. కోనేరుకు మధ్యలో శివాలయం, ఆ శివాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి. ఇలాంటి టెంపుల్ ఉంది, ప్రతి ఒక్కరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నా. అంతేకాకుండా ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇక్కడ నాగలు కూడా ఉన్నారు. నాగప్రతిష్ఠ అయితేనేమి చూస్తున్నారు కదండి, ఇలాగ నాగులు, ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఇలాగ చాలా అంటే చాలా ఉన్నారు. ఇప్పుడు మీకు మొత్తం అంతా వీడియోలో చూసుకున్నట్టయితే అన్నీ ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా ఫ్రెండ్స్. ఇదైతే మనం ఫస్ట్ దర్శనం చేసుకున్నాము. ఇంతేకాకుండా ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్ పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నారండి. చూస్తున్నారు కదండి, ఇదిగోండి పంచముఖ ఆంజనేయ స్వామి ఇక్కడ చాలా అంటే చాలా విశేషంగా. నిజంగా మన ఊర్లో చిలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అంటే నేనైతే ఫస్ట్ ఆశ్చర్యపోయానండి. స్వామి అయితే దర్శనం చేసుకోండి, పంచముఖ ఆంజనేయ స్వామి
ఇదిగోండి ఫ్రెండ్స్, బాగా స్వామివారిని దర్శించుకోండి. చూస్తున్నారు కదా పంచముఖి ఆంజనేయ స్వామి. పంచముఖి అంటే ఎవరెవరంటే నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, కూర్మావతారం, పైన వచ్చి గుర్రం అంటారండి, అంటే ఆయన కూడా ఒక అవతారము. ఇక బ్యాక్ సైడ్ వచ్చి గరకమంతుడు అండి. ఈ విధంగా పంచముఖ ఆంజనేయ స్వామిగా ఇక్కడ కొలువు తీరారు.
కదా ఫ్రెండ్. లోపల చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు కదా. ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటకు వస్తే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కోనేరు అయితే చాలా బాగుంది. దీన్ని చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ అడుగున అంటారు. ఈ చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ ఎలా వచ్చింది అంటే ఇక్కడ ముందు చెలిమి అని ఉండేదంట. అంటే నీళ్లు ఈ కోనేరులు నీళ్లు ఆటోమేటిక్ గా వస్తూ ఊరుతూ ఉన్నాయంటండి, అందుకు చెలిమి అంటారు దీన్ని. దీనికి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టిన దానికి చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ అని వచ్చింది. ఇంతేకాకుండా ఈ కోనేరులో చేపలు ఉన్నాయండి. చేపలు చూస్తున్నారు కదా, చేపలకి ఇక్కడ బురుగులు వేస్తారంట ఆహారంగా. ఇప్పుడైతే మనం వెళ్ళి చేపలకి బురుగులు వేద్దాం రండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక్కతో చూడండి చేపలు ఎలా ఎలా వస్తాయో చూడండి, ఎన్ని చేపలు ఉన్నాయో. వీటికి బొరుగులే ఆహారం అంట. బొరుగులు చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి చూడండి చూడండి, ఒక్కసారి చూడండి ఎంత బాగా చక్కగా వస్తాయి. మీరు కూడా అంతే, ఎప్పుడైనా ఈ టెంపుల్కి వస్తే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ మీరు ఎప్పుడైనా కానీ వస్తే వీటికి ఆహారంగా బొరుగులు తెచ్చి వేయండి, మీరే వేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా చాలా అంటే చాలా వీటికైతే బొరుగులే ఆహారము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ప్రత్యేకంగా మన ధర్మవరంలో ఉంది, చాలా మందికి ఆల్మోస్ట్ తెలియదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీరైతే చూసేశారు కదా చిలిమి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంతేకాకుండా ఈ గుడికి సంబంధించిన పెద్దలు కూడా ఉన్నారండి అక్కడ. వారి మాటల్లో కూడా కొద్దిగా ఇంకా ఈ టెంపుల్ గురించి విశేషాలు అయితే తెలుసుకుందాం, రండి వెళ్ళిపోదాం.
ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించున్నా అని చెప్తాను కదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈయనే చెలిమి ఆంజనేయ స్వామి. ఇక్కడ ఏమేమి విశేషాలు ఉన్నాయని ప్రతి ఒక్కటి, ఇంతే కాకుండా ఎప్పుడెప్పుడు బాగా జరుగుతుంది అన్న ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ గుడి ప్రెసిడెంట్ గారు ఉన్నారండి. ఈయన మాటలో మనం తెలుసుకుందాము. అన్న నమస్తేనా, మీ పేరు?
నమస్తే. శ్రీనివాసులు.
మాకు ఈ చెలిమి ఆంజనేయ స్వామి గురించి కొద్దిగా విశేషాలు చెప్పండి. ఎప్పటి నుంచి ఉంది ఈ గుడి, ఏం కథ అన్నది?
జై శ్రీరామ్ అండి. ఇది సుమారు 200 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అండి. పురాతన దేవాలయము. గత 20 సంవత్సరాల క్రితం వరకు చాలా వైభవంగా జరిగింది. ఇది కోనేరు అనేది సహజ సిద్ధంగా ఏర్పడినది. చెరువులో నీళ్లు ఉన్నా లేకున్నా ఇది ఎండిపోదు, ఎప్పటికీ నీళ్లు ఉంటాయి. పూర్వమంతా ఇక్కడ కుళాయిలు కానీ ఇవి ఏవి లేని కాలంలో ఇక్కడి నీళ్లు ఊరి ప్రజలకు స్నానాధికాలకు, పుణ్యస్నానాలకు అన్నిటికీ ఉపయోగపడేది. ఈ దేవాలయములో వచ్చి స్వామికి నమస్కారం చేసి నువ్వు ఏమి కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ దేవాలయాన్ని 20 సంవత్సరాల క్రితంగా పాడుపడిపోయి ఉంటే మేము మా స్నేహితులతో కలిసి ఇక్కడికి వచ్చాము. వచ్చి చూసిన తర్వాత ఇంత వైభోగంగా జరిగినది ఈరోజు ఇంత చెత్తగా ఉన్నది, పాడుపడిపోయి శిథిలావస్థ చాలా అధ్వానంగా ఉన్నది అనమాట. ఆ దేవాలయాన్ని ఎలాగైనా పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశంతో మా స్నేహితులు ఒక గ్రూపుగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ దేవాలయానికి ఇప్పటికే సుమారు ₹1 కోటి వరకు ఖర్చు అయింది. ఇంకా ముందుకు ఇంకా చాలా ఉంది, చాలా డెవలప్ చేసేది ఉంది. ఈ స్నేహితులంతా వచ్చిన తర్వాత ఇక్కడ పాడుపడిన ఈ పరిస్థితిని చూసి మాకు ఎంతో బాధ కలిగింది. కాబట్టి ఎలాగైనా చిన్న డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము స్వామి అనుగ్రహంతో ఊరి ప్రజలు దాతల సహకారంతో ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. ఇంకా ముందుకి ఇక్కడ పూజారికి సౌకర్యార్థము ఒక ఇల్లు కావాలి, తర్వాత వాచ్మ్యాన్కి కావాలి, తర్వాత చుట్టూ కాంపౌండ్ కావాలి, గ్రిల్స్ కావాలి. ఇంకా సుందరీకరణ చేయడానికి సుమారు ఇంకా కోటి రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మీ దాతలు సహకరిస్తే స్వామి అనుగ్రహం ఉంది, ఖచ్చితంగా మేము నెరవేరుస్తాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా ఈయన మాటల్లో. ఇంకో ఒక పెద్ద ఆయన ఉన్నారండి, ఆయన మాటల్లో కూడా తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
మామిళ్ళ రంగనాయకులు.
మాకు ఈ గుడి గురించి ఇంకా కొద్దిగా విశేషాలు చెప్పండి.
విశేషాలంటే మామూలుగా శ్రీరామనవమి ఉత్సవాలు, హనుమత్ జయంతి ఉత్సవాలు, విశేషంగా శ్రావణ మాసము, మాఘమాసంలో పాలు పొంగులు, శ్రావణమాస పూజలు అన్నీ విశేషంగా జరిగే పూజలే. ప్రతి వారము స్వాములకు అభిషేకాలు, అర్చనాధికాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ మేము చెప్పుకోం, ఇంతవరకు మా ప్రెసిడెంట్ గారు చెప్పినారు. అదే విధంగా ఇద్దరము చెప్తే బాగుండదు. అన్యాక్రాంతం అయ్యే సమయానికి మేము ఈ దేవస్థానం కాడికి భగవంతుడు మమ్మల్ని పిలుచుకున్నాడు. పిలుచుకున్న దానివల్ల ఈ కార్యాన్ని ఇంతవరకు జయప్రదంగా చేసే అంత ఓపిక, భగవంతుని ఆశీర్వాదము అన్నీ మాకు లభించినాయి. కాబట్టి దీనికి సంతోషిస్తున్నాం. ప్రభుత్వ సహకారము ముఖ్యంగా మా పెద్ద ఆయన డిఎన్ఎం సుందరీష్, మా లక్ష్మీ కాంత, వీళ్ళిద్దరూ మాకు పూజ్యులు, పెద్దోళ్ళు. వాళ్ళు మొట్టమొదట వాళ్ళే దీనికి ఉండింది. వాళ్ళు ఏం చేసినారు, మమ్మల్ని పిలుచుకొని ఇట్లా చేస్తే బాగుంటుంది శ్రీనివాసులు, దీన్ని చెయ్యాలప్ప మనము అనే ఆలోచన, వాళ్ళ ఆలోచనతోనే ఈ కార్యాన్ని ఇంతవరకు జయప్రదం చేసినాం. ఇంతవరకు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు దాతల సహకారం వస్తే దీనికి చిన్నపిల్లలు కానీ ఎవరే కానీ నీళ్ళలో పడుకోకుండా జాగ్రత్త చేసేదానికి డ్రిల్లు ఇవన్నీ ఏర్పాటు చేయడానికి పెట్టాం. ఇక రేపు వినాయక చవితికి వినాయకుని ప్రతిష్ఠ చేస్తాం. వినాయకుడు ఇక్కడ తూర్పుని ఇట్లా చూస్తే గేట్లో నుంచి చూసినా స్వామి కనపడాల, అక్కడ కాళ్ళు కడుక్కొని పైకి ఎక్కువచ్చినా కానీ స్వామి కనపడాల. రెండు పక్కల మూర్తి ఉంటాడు, వినాయకుని మూర్తి. ఆ విధంగా ఏర్పాటు చేయాలా అనే ఆలోచనతో ఒక దాతను కలిసినాము. ఆ దాత ఒప్పుకున్నాడు, ఎంతన్నా కానీ నేనే చూసుకుంటాను, మీరు చేసుకొని రండి అని చెప్పినాడు. అది రేపు ఆర్డర్ ఇచ్చేకి వెళ్తున్నాం మేము. శివారుపట్నం పోతున్నాం రేపు. బీరే కేశవ ఆయన దాత సహకారంతోనే ఈ వినాయకుని విగ్రహము ఏర్పాటు చేయడానికి పూనుకున్నాం మేము. సెలవు.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా మన ధర్మవరంలో చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ ఇంకా ఇక్కడైతే చాలా డెవలప్ చేసే పరిస్థితి ఉందంట. మీరు ఎవరైనా కానీ దాతలు ముందుకొచ్చి మన సనాతన ధర్మంలో మన దేవాలయాల్ని కాపాడుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ టెంపుల్ని విజిట్ చేసి ఇక్కడ మేనేజర్ ఉంటారండి, ఈయనని సంప్రదించి మీరైతే ఏదైనా మీరు మీ తోచినంత సహకారం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరూ ఇంకా చాలా మందికి షేర్ చేసి ఇంకా 10 మందికి తెలిసి ఈ టెంపుల్ని ఇంకా చాలా బాగా డెవలప్ కావాలి మన ధర్మవరంలో ఉన్న చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్. అందుకు ఆయన నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా సంప్రదించి మరి సహకరించాలని కోరుకుంటున్నా.
మా తరం వాళ్ళకు చాలా మందికి తెలియదు చెలిమి ఆంజనేయ స్వామి దేవస్థానం ఎక్కడుంది అంటే ఎక్కడుందబ్బా అనే సాటికి అయిపోయింది.
ఇది నిజమే, మాకు కూడా చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే మేము కూడా తెలియదు, ఎత్తుకొని ఎత్తుకొని వచ్చాము అన్న ద్వారా. ఇలాంటి తెలియని టెంపుల్స్ చూపించాలి చాలా మందికి అన్న ఉద్దేశంతోనే మేము ఇక్కడ రావడం జరిగింది.
మీ తరం వాళ్ళకి చాలా మందికి తెలియదు. మా తరం వాళ్ళం ఎందుకంటే మేము పిల్లప్పటి నుంచి ఇక్కడే ఆడుకొని ఇక్కడే ఈత నేర్చుకొని అన్ని చేసినాం కాబట్టి మా తరం వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈ బ్రాహ్మణునికి కూడా తెలియదు ఇక్కడ దేవాలయం ఇంత దేవాలయం ఉందా అనేది. ఈయన వచ్చినాక బ్రహ్మాండంగా ఉంది సార్ అంటాడు. అట్లా ఆ విధంగా మేము ఉన్నదాన్ని భద్రపరుస్తున్నాం దానికోసం అంతే. ఇదంతా భగవంతుని ఆశీర్వాదం అప్ప, మేం చేసేది ఏం లేదు, ఆయన చేపిస్తున్నాడు, మేము మధ్యవర్తులం అంతే. జై శ్రీరామ్.
ఇంకొకటి, దాతలు ఇక్కడికి వచ్చే కలవాలి అనే వీలు కాని వాళ్ళు మేము QR కోడ్ని ఇక్కడ మీకు మెన్షన్ చేస్తున్నాము. QR code phone ద్వారా మీరు దాతలు మీకు తోచిన విధంగా సహాయం చేయవచ్చు. జై శ్రీరామ్.
ఫ్రెండ్స్ విన్నారు కదా, సో అన్న మాటల్లో ఇక్కడికి మీరు వచ్చి సహాయం చేయలేని వాళ్ళ కోసం QR code ఏర్పాటు చేశారంట. అది మీకు ఇక్కడ స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాము, దాని ద్వారా కూడా మీరు సహాయం చేయవచ్చు. జై శ్రీరామ్. ఈ ధర్మవరం చిలిమి ఆంజనేయ స్వామి టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి, ఇది మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఇక్కడ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నా. ఇంతేకాకుండా ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ మీరైతే చూసేయచ్చు, నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ సెలవు, బాయ్. Dssdharmavaram. అందరికీ జై శ్రీరామ్.
అంతా బాగానే ఉంది కానీ వీడియో అయితే చూసాము, మళ్ళీ బాయ్ చెప్తున్నారు అనుకుంటున్నారా? అడ్రస్ అయితే చెప్తా వినండి. మీరు చక్రవర్తి హాల్ రోడ్ చూసారు కదండి, ఈ చక్రవర్తి హాల్ దగ్గర నుంచి వచ్చేటట్టుంటే మీరు రైట్ సైడ్ వస్తుందండి. ఇదిగోండి చూసిన, ఇంతే కాకుండా ఇక్కడ కొత్తగా బిల్డింగ్ కడుతున్నారు, కొత్తది ఒకటి. ఇదిగోండి చూస్తున్నారు కదా గేట్, పచ్చ గేటు, జెండా, అదేనండి టెంపుల్ అయితే. ఇంకా మీరు కదిరి గేట్ నుంచి వచ్చేటట్టుంటే లెఫ్ట్ సైడ్ అండి. కదిరి గేట్ నుంచి వచ్చేటట్టుంటే లెఫ్ట్ సైడ్ ఒకటి సందు వస్తుందండి ఈ పక్క. అంతేకాకుండా ఇక్కడ కార్పెంటర్స్ ఎక్కువ పనులు ఉన్నాయండి. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇదైతే చక్రవర్తి హాల్ దగ్గర నుంచి, ఇది కదిరి గేట్ దగ్గర నుంచి వచ్చే రూటు. ఇక్కడైతే మీరు పక్కన సందు, ఇదిగోండి ఇక్కడ కొత్తగా అయితే ఒకటి పెద్ద కాంప్లెక్స్ కడుతున్నారు. ఇదే అండి మీకు గుర్తు చాలా. ఇంక ఇక్కడ నుంచి చక్కగా వెళ్తే అక్కడ చూస్తున్నారు కదండి గేటు, ఇప్పుడు మనం మీకైతే డైరెక్ట్ ఆ గుడి దాకా చూపిస్తా, చూసేయండి వీడియో. ఇదే అడ్రస్ మన ధర్మవరంలో చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదేనండి చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్. వీలైనంత వరకు చాలామందికి తెలియదు, ఈ వీడియో షేర్ చేసి అందరికీ తెలిసేలా చేయాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.